Hi everyone, welcome back to my channel. It's my beautiful world. ఈ వీడియోలో పొడి పొడిలాడుతూ సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అందుకోసం ఫస్ట్ సేమియాని ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియాని ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ అయినా వాడుకోవచ్చు, నెయ్యినైనా వాడుకోవచ్చు, అది మన ఇష్టం. ఇక్కడ నేనైతే నెయ్యిని వేశాను 1 స్పూన్. ఇక్కడ నేను 1 కప్ సేమియాని తీసుకున్నాను. ఈ సేమియా టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం సేమియాని తెచ్చుకునేటప్పుడే చెక్ చేసుకుని మంచి బ్రాండ్ని తెచ్చుకోవాలి, లేదంటే మెత్తగా ఉడికిపోయి ఉండలు కట్టేస్తుంది. మనం ఉప్మా కోసం తెచ్చుకుంటాం కదా, ఆ సేమియా అయితే సరిపోతుంది. సేమియాని ఉడికించుకోవటానికి 1:2 రేషియో తీసుకోవాలి. ఒక కప్పు సేమియాని తీసుకుంటే 2 కప్పుల నీళ్ళు లేదంటే 2 కప్పుల పాలు అలా తీసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు నీళ్ళు, 1 కప్పు పాలని వేసుకున్నాను. పచ్చి పాలనైనా కాచిన పాలనైనా ఏ పాలనైనా వేసుకోవచ్చు. మనకి ఏ పాలు అవైలబుల్లో ఉంటే ఆ పాలని వేసి ఉడికించుకోవాలి. ఒకసారి సేమియాని పాలని కలుపుకోవాలి. ఆ తర్వాత మూతను పెట్టి హై ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇక్కడ సేమియా మంచి కలర్ రావటం కోసం కుంకుమ పువ్వుని వాడుతున్నాను. ఫుడ్ కలర్స్ హెల్త్కి మంచిది కాదు కదా, కాబట్టి ఓ 10 నుంచి 12 కుంకుమ పువ్వు రేకులను తీసుకుని ఇలా వేసుకుంటే చాలా మంచి కలర్ వస్తుంది. ఇక్కడ ఫుడ్ కలర్స్ అయినా కుంకుమ పువ్వు అయినా పూర్తిగా ఆప్షనల్. మనకు కలర్ బాగా కనిపించాలి అనుకుంటే వేసుకోవచ్చు. సేమియాని ఒరిజినల్గానే ఇష్టపడే వాళ్ళు కలర్ని స్కిప్ చేసేయచ్చు. ఒకసారి వీడియోలో చూడండి, అలా నొక్కితే బ్రేక్ అయిపోవాలి. కొంచెం గట్టిగా ఉన్నా బాగుండదు, పూర్తిగా ఉడికిపోయి మెత్తగా అయిపోయినా బాగుండదు. ఇలా సేమియా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాని తీసుకున్నాం కదా, ఒక కప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ చక్కెరని తక్కువగా తినే వాళ్ళు ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. చక్కెరని వేసుకున్న తర్వాత చక్కెర మొత్తం మెల్ట్ అయిపోయి సేమియా బాగా లూజ్ అయిపోతుంది. 4-5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఆ తర్వాత దగ్గర పడుతున్న కొద్దీ ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమియా మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, పాకం అలా రావాలి. ఆ తర్వాత 2 నుంచి 3 నిమిషాలు ఆ సేమియాలో ఉన్న వాటర్ మొత్తం అయిపోయాక ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పటికంటే కూడా కొంచెం వేడి తగ్గిన తర్వాత స్పూన్తో కలుపుకుంటే అలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంతేనండి, పర్ఫెక్ట్ సేమియా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel for more videos. Thank you for watching.